narasimhashathakam. భువన రక్షక నిన్నును పొగడనేరని నోరు ప్రజకు అరోచకమైన పాడుబొంద. సురవరార్చిత నిన్నును చూడను గోరని కనులు జలములోపలన్ నెల్లి సరపుగుండ్లు. శ్రీరమాధిప నీకు సేవజేయని మేను కూలికి అమ్ముడు బోని కొలిమితిత్తి. వేట్కతో నీ కథల్ వినని కర్ణములైనను కఠిన శిలాదులను కలుగు తొలులు. పద్మలోచన నీ మీద భక్తి లేని మానవుడు రెండు పాదాల మహిషమయ్యా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర. స్వామి narasimha, ప్రపంచమును రక్షించు భువన రక్షక, నిన్ను స్తోత్రం చేయని నోరు ఎట్టి రుచి లేని నీరుగల పాడుపడిన బావి వంటిది. సురవరార్చిత దేవశ్రేష్ఠులచే పూజింపబడు స్వామి, నిన్ను చూడటాన్ని కోరుకోని కన్నులు నీటిలో ఉండు బుడగల వంటివి. లక్ష్మీపతి, నీకు కైంకర్యం చేయని శరీరము కూలికైనా అమ్ముడు పోనట్టి తోలుతిత్తి వంటిది. ఉత్సాహముతో నీ కథలు వినని చెవులు గట్టి రాళ్లయందు కలుగు రంధ్రముల వంటివి. పద్మలోచన, కమలముల వంటి కన్నులు కలిగిన స్వామి, నీపై భక్తి లేని మనిషి రెండు కాళ్ల జంతువు మహిషము. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర నమో నమః.